హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగున్నారు, బాగుండాలని అనుకుంటున్నాను. ఈరోజు నేను మన ఛానల్లో రసం పౌడర్ తయారు చేసుకునే విధానం చూపిస్తున్నానండి. అందుకుగాను నేను ఒక తలకట్టు డబ్బాడు కందిపప్పు, జీలకర్ర, ధనియాలు, మిరియాలు, కరివేపాకు, కొత్తిమీర ఇవి తీసుకున్నానండి. జీలకర్ర నేను వన్ స్పూనే వేసుకున్నాను, మిగతాది ఇంకో ఇంకో రెండు టీ స్పూన్స్ జీరా పౌడర్ వేస్తానండి. ఎందుకంటే మొత్తం పౌడర్ పట్టేసేసాను, జీలకర్ర తక్కువే ఉంది, అందుకని పౌడర్ యాడ్ చేస్తాను. కరివేపాకు, కొత్తిమీర. కరివేపాకు కొత్తిమీర ఎందుకు వేస్తున్నానంటే ఒకవేళ పొరపాటున ఎప్పుడైనా మనం రసం పెట్టుకునేటప్పుడు ఈ రెండు లేకపోయినా ఈ పౌడర్లో మిక్స్ అయి ఉంటుంది కాబట్టి టేస్ట్గా ఉంటుందండి. సో నేను ఇది మెత్తగా పైన పౌడర్ పట్టేస్తానండి. ఉత్తి చింతపండు రసంగా పెట్టుకోకుండా ఈ పౌడర్ కనుక యాడ్ చేసి టమోటాలు, ములక్కాళ్ళు కనుక వేసుకోండి, రసం పెట్టుకుంటే అద్భుతంగా ఉంటుందండి. ఇది రోజు పెట్టుకుని తినొచ్చు, హెల్త్కి చాలా మంచిది కూడా. దీనివల్ల ఎప్పుడైనా ఫీవర్స్ అవి వచ్చినప్పుడు పచ్చానికి రసం అని చెప్పి పెడతాం కదండి, అప్పుడు కూడా ఇది వాడుకోవచ్చండి. ఇది మామూలుగా డ్రై రోస్ట్ చేసుకో చేసుకునే వాళ్ళు చేసుకోండి, లేదంటే డైరెక్ట్గా పట్టేసుకోవచ్చు. లేదు ఎండ ఉంటే ఇవన్నీ ఒకసారి ఎండలో పెట్టుకోండి. మర్చిపోయానండి, ఇంగువ కూడా యాడ్ చేయాలి. కందిపప్పు, ధనియాలు, మిరియాలు, ఇంగువ, జీలకర్ర ఇవన్నీ కూడా వేయాలండి. వేస్తేనే అప్పుడు రసం పౌడర్ మంచి టేస్టీగా ఉంటుంది. ఇది కంటైనర్ డబ్బాలో కానీ గాజు సీసాలో కానీ పెట్టుకుని స్టోర్ చేసుకోవచ్చండి. యువతలైనా ఉంటుంది, ఫ్రిడ్జ్లో అయినా ఉంటుంది, చాలా రోజులు ఉంటుందండి. దీనికి తడి తగలనివ్వద్దు, మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండండి ఎలా ఉందో. ఎందుకంటే కొత్తిమీర, కరివేపాకు యాడ్ చేస్తాం కాబట్టి ఒకసారి చూసుకుంటూ ఉండాలండి. అవి రెండు కనుక యాడ్ చేయకపోతే ఇంకా ఎన్ని రోజులైనా ఉంటుందండి. సో ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ పెట్టండి. అలాగే కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఇదివరకు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు ఇప్పుడు సబ్స్క్రైబ్ చేయొద్దు. లైక్ చేసి, కమెంట్ పెట్టి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, రిలేషన్స్కి. Thank.